హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. టమాటా, పచ్చిమిర్చి వీటితోనే కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. సింపుల్గా ఒక 2 స్పూన్ల నూనె వేసుకోవాలి. కొంచెం ఆయిల్ పడుతుంది. పచ్చిమిర్చి కారంకి సరిపడా వేసుకోవాలి. తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను నేను. ఈ ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు ఏం వేయట్లేదండి. మార్నింగ్ దోశలకు, ఇడ్లీలకు, రైస్లకు కూడా బాగుంటుంది చట్నీ ఇది. ఈ పచ్చిమిర్చి గోలిన తర్వాత ఇందులోనే టమాటా ముక్కలు వేసుకోండి. అన్నీ మిక్సీ పట్టుకోవడమే కదా, కొంచెం పెద్ద పెద్దగానే కట్ చేసుకున్నా నేను. బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం వాటర్ వేసుకోవచ్చు, ఎందుకంటే కొబ్బరి నలగాలి కదా, అందుకనే కొన్ని వాటర్ వేసుకుంటే వేసుకోవచ్చు. టమాటాలు గోలినాక వేసుకోండి వాటరు. టమాటాలు ఉడికిపోయినాయండి. ఈ సన్నగా కట్ చేసుకోండి కొబ్బరి ముక్కలు మాత్రం. సన్నగా కట్ చేసుకుంటే మిక్సీకి తొందరగా నలిగిపోతుంది. జీలకర్ర మాత్రం వేసుకుంటున్నాను అంతే. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవడమేనండి. ఇందులో ఆయిల్ ఎక్కువ వేసుకోలే కదా, కానీ మిక్సీ పట్టుకున్న తర్వాత పోపులో మాత్రం కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ ఎందుకు ఎక్కువ అంటే కొంచెం కొబ్బరి చట్నీ కదా, అందుకే టేస్ట్ కోసమని కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకున్నాను నేను మాత్రం. పోపు దినుసులు, కరివేపాకు, పసుపు ఇంతే అండి. పోపు దినుసుల్లో ఇవి కూడా నేనేమి ఎక్కువ ఏమి వేసుకోవట్లేదు. శనగపప్పు వేసుకోవచ్చు పోపుకు, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది చట్నీ కూడా. ఈజీ ప్రాసెస్ అండి. కొబ్బరి ముక్కలు వేస్ట్ కాకుండా ఉంటాయని ఇది ఒక టిప్ అండి, అంతే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అంతే అండి. మిక్సీ పట్టుకుంది ఇందులో వేసుకోవడమే. పసుపు గోలినాక ఇది వేసుకోవడమే. బాగుంటుందండి, ట్రై చేయండి, భయపడేలాగా ఏముండదు. Thank you for watching.